వెల్కమ్ టు టీవీ ఎంఆర్పిఎస్ నాయకులు మీడియా సమావేశం ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ హైదరాబాద్ రవికిరణ్ మాట్లాడుతూ గతంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెంట ఉన్నారు అందరికీ తెలిసిందే రౌడీలే కదా మా స్థానికంగా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ రౌడీలు చెప్పడం ఎంతవరకు న్యాయం చూపెట్టాలి ఏ పోలీస్ స్టేషన్ లో రౌడీ షీట్ ఉందో తప్పులు అపోహలు చేయకండి రౌడీలు ఎవరు మీరు ప్రచార వాహనాలు వెళ్తుంటే కాల్చేస్తారా నవీన్ యాదవ్ని చూసుకుంటానని అంటారా నవీన్ యాదవ్ ప్రజలకి ఎన్నో సేవలు చేశారు ఎంతమందికి సహాయం కూడా చేశారు కబడ్దార్ బీఆర్ఎస్ నాయకులారా నోరు జారద్దు మళ్ళీ మా నాయకుడిపై వస్తే ఎంఆర్పిఎస్ నాయకులు సహించేది లేదని తెలిపారు ఈ సమావేశంలో జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్ ఎంఆర్పిఎస్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు భీమ్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు జీవన్ కరుణాకర్ శైలు పాల్గొన్నారు నా పేరు బోడ రవికిరణ్ నేను వెంగల్ రావ్ రివిజన్లో జుబ్లీస్ కాన్స్టన్సీలో ఉంటా అన్న మా విన్నపం ఏమంటే మా నాయకుడు నవీన్ యాదవ్ గారు మాకు స్థానిక లీడర్ ఇక్కడ పుట్టి పెరిగినాం ఆయన కానీ నేను కానీ పుట్టి పెరిగినాం పుట్ పెద్దగా ఇక్కడనే పుట్టినాం ఇక్కడనే పోతాం అన్నీ ఇక్కడనే చేస్తాం కానీ మీరు అంటురు కదా మీ అడ్డ మీ స్థానికంగా మీరెవరు అని మా నవీన్ యాదవ్ గారు రౌడీ సీటర్ అని మీరు ఎలా పేపర్లు అన్నా నమస్తే తెలంగాణ నిన్న చూసిన నేను రౌడియా లేడియా అని అది ఏ కారణం చేత వేసినాను మా నవీన్ యాదవ్ గారు ఏపీఎస్లైనా రౌడీ షీటర్ ఉందని మీరు తెలిసగలరా చెప్పగలరా ఒకటి రెండో పాయింట్ మా స్థానిక నాయకుడు మీ గల్లీలల్లో తిరుగుతాడా చేస్తాడా అంటున్నాయి దాన్ని వైరల్ చేస్తున్నారు మీడియాలో చాలా వైరల్ కేటీఆర్ గారికి చాలా మీడియా వైరల్ చేయడం అలవాటు సోషల్ మీడియాలో ఆయన వైరల్ చేస్తున్నారు చేసిన ఆయన ఏమన్నారు నిన్న జవహర్ నగర్లో మా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి బండి ఉంటే టీఆర్ఎస్ నాయకులు అగ్గిపెట్టని కాల్ చేస్తా అన్నారు మేము ఎవరిని ఏమన్నారు వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు అడుక్కోండి మా ఓటు హక్కు మేము అడుగుతాం కానీ మీరు ఇట్లా భయభ్రాంతులు మీరు చేస్తున్నారా మేము చేస్తున్నా రెండో విషయం కేటీఆర్ అన్న ఏం చేస్తుందంటే ఇడ్లీ బండిలల్లా చాయ్ బండిలల్లా వసూలు అవుతుంది అన్నారు అన్న గతంలో అమీర్పేటలో వసూలు ఎవరు చేసిర్రు మీకు తెలుసు అది శ్రీనగర్ కాలనీ డివిజన్ వాళ్ళు చేసిర్రు జుబ్లీస్ కాన్స్టెన్షన్కి అంతా తెలుసు గతంలో మీ నాయకులు అన్న మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి కేటీఆర్ గారు ఇప్పుడు ఎవరైతేకో కౌశిక్ రెడ్డి గారు ఈ మన సుధీర్ రెడ్డి గారు అన్నా మీరు మీరు అది చేసుకోవాలి ఇంకోటి అని అంటురు ల్యాండ్ వ్యాపి మా స్థానికంగా జుబ్లీస్ కాన్స్టేషన్ ఎక్కడ చేసిరన్నా మా నవీన్ యాదవ్ గారు చెప్పండి ఒక్కరి నుంచి మా లోకల్ మంచి ఒక వంద గజాలు పది గజాలు యాభై గజాలు ఎక్కడైనా స్థానికంగా కబ్జా చేసినా మీరు చూపించగలరా నెక్స్ట్ ఇంకోటి మీరు మీరు అన్న కేటీఆర్ గారికి అప్పీల్ ఏం చేసిన అంటే నిన్న ఆయన ఇడ్లీ దోశ అన్నారు కదా నెక్స్ట్ అయిపోయింది మీరు అన్న మూడేసి కేసీఆర్ గారు కేటీఆర్ గారికి మేము వినప ఏం అంటే అన్న వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు రెండు వేలు ఇస్తారు వెయిట్ చేస్తారు ఐదు వందలు ఇస్తారు అన్నారు కేటీఆర్ గారు చెప్పారు ఏ ముందే జాగ్రత్త ఉండాలి టీఆర్ఎస్ వాళ్ళంతా మనకంటే పెద్ద లంగలు అన్నారు లంగా ఎవరన్నా మీరే కదా మనకంటే పెద్ద లంగలు అంటారు మీరే లంగా ఫస్ట్ ఎవరు మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి మాకంటే పెద్ద లంగలు అన్నారు మీరే ఫస్ట్ కావాలంటే వైరల్ అవుతుంది ఆ వీడియోలు చూసుకోవచ్చు ప్రతి మీడియాలో యూట్యూబ్లో అన్నింటిలో ఉన్నది నెక్స్ట్ బాబా ఫసీత్ను అని ఒక మాజీ మేయర్ గారు ఉండే బోలబొండ డివిజన్ గతంలో ఏం చేసిరన్న మాగంటి గారు ఆఫీస్ తీపిచ్చిండు టీఆర్ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన చెప్పలేక మింగలేక ఎంత ఆత్మ ఆత్మగౌరవం పడకుండా తెలుసు మాకు సిఎన్ రెడ్డి గారు ఉండే కార్పొరేటర్ గారు సిఎన్ రెడ్డి గారు ఈ పార్టీ నుంచి ఆ పార్టీలో వచ్చింది ఎందుకు వచ్చినా బాగంటి గారు స్వయం మీడియా మొత్తం ప్రపంచం అంతా చూసింది గతంలో మేము విరాశలో ఉండే మా స్నేహితుడు గణేష్ సింగ్ అని బోనాల పండుగారు అవుతుంది కొంతమంది ఆ ఇంట్లో జరిగారు అప్పుడు ఎవరు అన్న రౌడీజం రౌడీజం అనేది మీరే చేసిన మేము చేయలేము ఇంకా అట్లా చాలా చెప్తే చాలా ఉన్నాయి గారు ఉండే షఫీ గారు కార్పొరేటర్గా ఉండే ఆయన ఎమ్మెల్యే ఉండేంత వరకు మా ఏరియానే కనిపించలేదు ఇప్పుడు నెక్స్ట్ షఫీ గారు వచ్చింది మళ్ళీ అలా చాలా ఉన్నాయన్న చెప్పాలంటే రౌడీజం ఏం చేయలే మీరు పుట్టించు మీరు చేసిరు గతం నుంచి మా నాయకుని మాత్రం ఈ స్థానిక నాయకుని మాత్రం బరాబర్ అంటారు బాయి వస్తారీతారా ఎట్లా అంటారు మరి మా ఇంటికి వచ్చి మా గడపకు వచ్చి మమ్మలం బెదిరిస్తే ఊపిటమా మాకు లేడా చిమురం నవీన్ యాదవ్ గారికి మాకు ఇంకోసారి ఏ టీఆర్ఎస్ నాయకులైనా బీజేపీ నాయకులైనా మా నాయకుడిని తప్పుగా ఓ రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే మేము ఎంఆర్పిఎస్ తర్వాత హెచ్చరిస్తున్నాం తర్వాత పరిమాణాలు వేరే ఉంటాయి ఫస్ట్ టైం ఎవ్వరు దీనికి కౌంటర్ చేయకుండా ఎంఆర్పిఎస్ తర్వాత మా ఎంఆర్పిఎస్ జుప్లీ జిల్లా ఇన్ఛార్జ్గా మేము అండగా ఉంటాం మా నాయకునికి దేనికైనా సిద్ధపడతాం దేనికైనా తగ్గిస్తాం కానీ మా నాయకుని మాత్రం మీరు చాలా రెచ్చ రెచ్చరికే విధంగా చేస్తే ఈ విధంగా బాగుంటుందని మేము మీడియా విధంగా హెచ్చరిస్తాం